గురువే సర్వలోకానాం భిషజే భవరోగిణాం నిధయే సర్వవిద్యానాం శ్రీ దక్షిణామూర్తి పరబ్రహ్మణే నమః. దక్షిణ కైలాసమైనటువంటి శ్రీకాళహస్తి ప్రాంతానికి దగ్గరగా మూడు రోజులు అవిశ్రాంతంగా సేవలు చేసి ఈ గురు ప్రసాదాన్ని అందరికీ మన మోహన్ రెడ్డి స్వామి వారి ఆధ్వర్యంలో మన హరిస్వామి అందరికీ పంచారు. ఈ విషయము అంటే అందరూ చెప్పిన విషయమే, దీంట్లో ఒక మెలిక ఒకటి ఉంది. ఏమంటే మేము మహారాష్ట్ర, తెలంగాణ, మన విశాఖపట్నం ప్రాంతం మూడు ప్రాంతాలు హరిస్వామి, మోహన్ రెడ్డి గారు, మేము ముగ్గురం అంటే ఈ విచారణ నిమిత్తం, సత్సంగం నిమిత్తం సత్సంగచ్చే నిస్సంగత్యం, నిస్సంగచ్చే నిర్మోహత్వం, నిర్మోహత్వే నిశ్చలతత్వం అనేసి ఈ యొక్క విషయాల గురించి విచారణ చేయాలి. గురువు దగ్గర తీసుకునిందే కాదు, మనం ఆయన దగ్గర నేర్చుకున్నటువంటి విచారణ అందరికీ పంచాలని మన మోహన్ రెడ్డి స్వామి వారి ఆదేశంతో మేము ముగ్గురం చాలా దగ్గరికి తిరిగాము. అక్కడ తిరుగుతూ ఉండేటప్పుడు అన్ని విషయాలు బోధతో పాటుగా నాకు అర్థం కాల, మామూలుగా ఈయన తిప్పుతూ ఉంటే ఏంది ఈ స్వామి మా తిప్పుతున్నారు, ఏంది ఈ కథ ఏందని ఈ మూడు రోజుల్లో కనుక్కున్నా నేను ఆ కథకి ఏమేమి అర్థం అనేసి. ఇక్కడ హైదరాబాదులో మామూలుగా మా కృష్ణమూర్తి స్వామి ఈ విధంగా ఒక ఖాళీ ప్రదేశంలో ఈ విధంగా సెట్ చేసి సభను నడిపించారు. ఆ సభ ఏ విధంగా జరిగిందో దానికన్నా రెండు రెట్లు ఎక్కువగా జరిపించారు ఇక్కడ. అక్కడ భోజనం ఒక దగ్గర, సభ ఒక దగ్గర, ఇక్కడ సభ భోజనం ఒకే దగ్గర పెట్టించినారు. అంటే ఆ విధంగా విచారించినారు. గురు ప్రసాదాన్ని ఏ విధంగా పంచచ్చు, ఏ విధంగా రచన చేయొచ్చు అనే ఒక ఆలోచన, ఆయనకు వచ్చిన ఆలోచనని ఇక్కడ కార్యరూపంలో దాల్చి కేవలం ఇక్కడ చేసిన వాళ్ళందరూ కూడా ఆయన ఆలోచనకు బద్దులై చేశారు. అందుకే అమ్మ రేణుకమ్మ తల్లి ఒకే మాట చెప్పింది, ఆ స్వామి సహకారం లేకుండా మేము చేసి ఉండలేము ఈ కార్యం అని యథార్థం చెప్పేసింది. ఎందుకంటే లోకంలో ఒక మాట మాత్రం ఉంది, ఈ యొక్క మహిళా మూర్తులు దగ్గర నోట్లో మాట దాగదు అనేసి. కాబట్టి ఆ తల్లి యథార్థం చెప్పింది, ఆమె అనుభవం చెప్పింది. వాస్తవంగా ఆయన రచన లేకుండా ఉంటే మాత్రం ఇంత కార్యాన్ని ఈ విధంగా సక్సెస్ చేయాలంటే అందరి వల్ల సాధ్యం కాదు. పది మందిని పిలిచి వాళ్ళకి ఏదో ఒక రకంగా సరిపెడుతూ అందరికీ పంచేది అనేది అందరి విషయం కాదు. వాస్తవానికి ఈరోజు కూర్చొని మాట్లాడితే ఇంత కూడా కింద ఎందుకు కూర్చున్నానంటే అసలు ఈ విధంగా కూర్చొని మాట్లాడే శక్తే నాకు లేదు. కరెక్ట్గా రెండు సంవత్సరాలకు ముందు వాళ్ళ సభలకు పిలిపించి, నాయన అయ్యా నువ్వు నేర్చుకోండే నిధిని నీ దగ్గర దాచిపెట్టుకొని నీతోనే పోబాకు నాయన, నువ్వు దీర్ఘకాలం గురు సేవ చేసినావు, దాన్ని అందరికీ పంచు, నువ్వు పంచితేనే. అందుకే కృష్ణ ప్రభువులు చెప్పిన మాటని అయ్యగారు చెప్పినారు ఒకే మాట, విననేర్చి చెప్పనేర్చిన మనుషులకే ఈ బోధలోని మర్మం ఎరుగుదురు, ఇందులోని ధర్మం ఎరుగుదురని. అప్పుడు వింటా ఉండే పనే నాకు, మళ్ళీ తిరిగి మనం రిపీట్ చేసుకునే పనే లేదు. దాన్ని ఎంతసేపు అయినా తోసే పనిలోనే ఉన్నాం. ఇప్పుడు ఆయన ఆ యొక్క ప్రోత్సాహంతో ఇప్పుడిప్పుడు చెప్పేదానికి ప్రయత్నిస్తున్నా. నేను విన్నప్పటి నుంచి కానీ చెప్పేదానికి ప్రయత్నం చేస్తుంటే ఇప్పుడు ఈరోజు మధ్యాహ్నం స్వామి వాళ్ళ బిడ్డలను అందరినీ తీసుకొచ్చి వాళ్ళని ఏ విధంగా ప్రోత్సహించి వాళ్ళకి రాకపోతే కూడా ఎట్టయినా సరే సరిపెట్టి ఈ విధంగా చెప్పాలని విననేర్చిన చెప్పనేర్చిన మనుషులకే ఈ బోధలోని మర్మం అనే విషయాన్ని ఆయన ఆచరణ రూపంలో చేపించినారు. మా అయ్యగారి కథ ఏమిటంటే, నాయనా ఇది గురు శిష్య న్యాయంగా వినాల్సింది కాబట్టి ఇది నాలుగు గోడల మధ్య గురు శిష్యుల మధ్య జరగాల్సిందే కానీ దీన్ని బయట చెప్పుకునేదానికి లేదు అని. అయితే ధర్మాలు అయితే చెప్పొచ్చు, మర్మాలు అవి దానిష్టంగా అయ్యే వస్తాయి అని చెప్పి స్వామి అందరినీ పిలిపించి ఈ ప్రసాదం పూర్తిగా గురుసేవని ఈ మూడు రోజులు అంటే మూడు వందల ఒక్క సంవత్సరం రోజులు చేయాల్సిన గురుసేవని ఈ మూడు రోజుల్లోనే స్వామి ఆహారం కూడా లేకుండా చేశారు. చక్కగా అందరికీ బోధ ప్రసాదం పంచాము. ఇంతటి కార్యం ఈ యొక్క దక్షిణ కైలాసంలో, అంటే కైలాసానికి ఒక ప్రసిద్ధి ఉంటే కైలాసం పోయేస్తామంటే ఇంక మళ్ళీ వచ్చే పని లేదు. లాస్ట్లో కైలాస యాత్ర అంటే ఒకేసారి మళ్ళీ పోతే తిరిగి వచ్చేది లేదన్నమాట. ఇక్కడ కూడా మా దగ్గర గురువు దగ్గర ఎవరైతే గురువు పాదం తాకుతారో మళ్ళీ వాళ్ళకి తిరిగి జన్మ అనేది లేదు. జన్మ అంటే తలంపులు లేకుండా ఉన్న దాంట్లోనే తృప్తిగా ఏది ఇస్తే అది తృప్తిగా జీవించేదాన్నే నిర్మలత్వం అంటారు. అందుకే సత్సంగచ్చే నిస్సంగత్యం, నిస్సంగచ్చే నిర్మోహత్వం, నిర్మోహత్వం నిశ్చల తత్వం అన్నారు. ఆ నిశ్చల తత్వం రావాలంటే గురువు దగ్గరికి వస్తేనే సాధ్యము. జన్మరాహిత్యం కావాలంటే కూడా గురువుతోనే సాధ్యము. అందుకనే ఆ గురువు బ్రహ్మ విష్ణు మహేశ్వరుల కన్నా అధికుడు. ఆయన ఈశ్వరుడు లయకారకుడు. ఈ ప్రాంతం శివకేశవులు ఉండే ఇద్దరు కలయిక ఉండే ప్రాంతం ఇది. ఇట్లు ఈశ్వరుడు ఆయన లయం చేస్తాడు, ఆయన ఈ బోధలో పోషిస్తాడు. అటువంటి స్థలం కాబట్టే ఈ ప్రాంతానికి మామూలు అచల సభల కన్నా కూడా అన్ని ప్రాంతాల్లో పెట్టారు. కానీ ఈ ప్రాంతంలో సుదూర ప్రాంతాల నుంచి కూడా వచ్చి ఇక్కడ ఆశ్రమాలు ఉన్నాయి. మన ఏర్పేడు ఆశ్రమము, వ్యాసాశ్రమము, మళ్ళీ తరువాత సుఖబ్రహ్మాశ్రమము, ఈ పక్కన ఉండే గుళ్ళన్నీ కూడా తిరుక్కొని వచ్చినారు. చాలామంది నన్ను అడ్రస్లు అడిగి వచ్చినారు. చాలా చక్కగా జరిపినందుకు వాళ్ళకి ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈ అవకాశం ఇచ్చిన అధ్యక్షులు వెంకటేశ్వర స్వామి వారికి మరియు హరీష్ స్వామికి, మన మాకు మార్గదర్శకం చేస్తున్నటువంటి మోహన్ రెడ్డి స్వాములకి, విన్న మీకు మా గురువుగారైన నిర్మలానంద గరికి వెంకట సుబ్బయ్య స్వాముల వారి పాదాలకు అర్పించుకుంటూ శరణు వేడుకుంటున్నాం. జై గురుదేవ, జై గురుదేవ, జై గురుదేవ.
జై సద్గురు మహారాజుకి.